రాష్ట్రంలో రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉండేటువంటి మైనార్టీలు ఎంతో కాలంగా కాంగ్రెస్ పార్టీని, ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీని, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎంతగా నమ్మినారంటే 40-50 వేల ఓట్లు ఫ్రీగా వాళ్లకు కొన్ని పదుల సంవత్సరాల నుంచి వేసి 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 మైనార్టీలు రాష్ట్రంలో ఎంత దారుణంగా మోసపోయిన నియోజకవర్గం ఏదంటే రాయచోటే. తెలుగుదేశం పార్టీ గెలుపు కోసరం ఎంతమంది ఇక్కడ కృషి చేసినా కొద్దిసార్లు అత్యధిక మెజార్టీతో వాళ్లను కేవలం మైనార్టీ సోదరుల భిక్ష వల్ల ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మనుగడలో ఉన్నాయి తప్పితే వేరేది కానే కాదు. కాబట్టి ఎందుకు ఈరోజు ప్రతి ఒక్కరూ నడుం కట్టి ముందుకు రావాల్సి వచ్చిందంటే, ఈ పరిపాలనలో రాయచోటిలో ఓడిపోయింది తెలుగుదేశం అభ్యర్థులు కాదు, మైనార్టీ సోదరులు ఓడిపోయినారు, బడుగు వర్గాలు ఓడిపోయినారు, బలహీన వర్గాలు ఓడిపోయినారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ ఓడిపోయినారు. రాయచోటి నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థులు ఓడిపోలే, ప్రజలు ఓడిపోయినారు. అందుకని ఎన్ని వైషమ్యాలున్నా, ఏ గ్రూపులున్నా, ఏ కుటుంబ నేపథ్యాలున్నా అన్నీ పక్కన పెట్టేసి మేమందరం ఎందుకు కలిసినామంటే ఈ ప్రజలను గెలిపించాలా అని చెప్పి మేమందరం కలిసినాం, కానీ వేరేది కానే కాదు. అన్నీ పక్కన పెట్టేసి అందరం కలిసికట్టుగా ఈసారి రాయచోట్లో ఒక్క మైనార్టీ సోదరులనే కాదు, బడుగు వర్గాలను, బలహీన వర్గాలను అందరినీ గెలిపించేదానికి మేమందరం నడుము కట్టాం. మీరంతా దయచేసి మా మైనార్టీ సోదరులకు కనువిప్పు కలిగే విధంగా ఈరోజు వాళ్ళని చైతన్యవంతులు చేసి రాయచోట్లో తెలుగుదేశం పార్టీ జెండా మళ్ళీ శ్రీ రమేష్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రెపరెపలాడాలని మేమంతా కోరుకుంటూ, ఒక్క ఈ వాళ్లకు కొన్ని పదుల సంవత్సరాలు ఓట్లు వేసినారు రాయచోటి మైనార్టీలు. వాళ్ళు మైనార్టీల కోసం చేసిన ఏదన్నా ఒక రూమ్ కట్టారేమో చూపించండి నాకు. ఒక ఈద్గా కానీ, ఒక షాదీఖానా కానీ ఏదైనా సరే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే జరిగింది. కానీ ఉచితంగా మైనార్టీల ఓట్లు వేసుకున్న ఈ రాయచోటి కాంగ్రెస్ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ఒక చిన్న రూమ్ ఏడన్నా కట్టింటే నాకు చూపించండి. అంత దారుణంగా రాయచోటిలో మైనార్టీ సోదరులు మోసపోయినారు. మైనార్టీ సోదరులను ఈ మోసం నుంచి గట్టెక్కించాలంటే మనం అన్నీ పక్కన పెట్టి కలిసికట్టుగా రాబోయే ఎన్నికల్లో వీళ్ళను గద్దె దించుదాం. నేను మీ అందరికీ తోడుంటాను. కాబట్టి మీరందరినీ ఈ రోజు నుంచి పార్టీ గెలుపు కోసం బాగా కృషి చేసి మన రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలుపు మార్గంలో ప్రయాణించడానికి మీరంతా నాకు తోడుగా ఉండి ఆశీర్వదిస్తారని.